కాలుష్య కోరల్లో చిక్కుకున్న కొత్తూరు కాలనీవాసులు అధికారులు చుట్టూ తిరుగుతున్నా పట్టించుకొని వైనం. వాగ్మి కెమికల్స్ వల్ల అనారోగ్యం పాలవుతున్న ఇండస్ట్రియల్ ఏరియా కాలనీ ప్రజలు.
అనకాపల్లి ఎనభై నాలుగవ వార్డు ఇండస్ట్రియల్ ఏరియాలో పదుల సంఖ్యలో ఇండస్ట్రీలు నడుస్తున్నాయి. వీటిలో కనీసం ఎటువంటి భద్రతా ప్రమాణాలు, పొల్యూషన్ అర్హత నియమాలు కూడా లేకుండా విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. వరుస ప్రమాదాలు జరుగుతున్నా, పదుల సంఖ్యలో ప్రాణాలు గాల్లో కలుస్తున్నా అధికారుల తీరు మారడం లేదు. ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో కాలనీలో నివసిస్తున్న ప్రజలు వీటి వల్ల చాలా వరకు అనారోగ్యం పాలవుతూ ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా వాగ్ని కెమికల్స్ అను ఇండస్ట్రీ ఎటువంటి భద్రతా నియమాలు, ఎటువంటి పొల్యూషన్ సర్టిఫికేట్లు కంపెనీని నడపడమే కాకుండా దీని నుంచి వస్తున్న వ్యర్థాలు కంపెనీకి ఎటువంటి చిమ్నీ కూడా లేకుండా ఇక్కడ లోపల జరుగుతున్న కెమికల్ రీసైకిల్లో భాగంగా వస్తున్న నీటిని కూడా నేరుగా డ్రైనేజీ కాలువల్లోకి వదలడమే కాకుండా కంపెనీలో మిగిలిన వ్యర్థాలను జీవీఎంసీ పర్మిషన్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ విశాఖపట్నంకి త్రాగునీరు అందించే కెనాల్ ఇరువైపు ఉన్న గట్లపై పారబోస్తున్నారు. దీనితో మేతకు వచ్చిన పశువులు కూడా అనారోగ్యం పాలై చనిపోతున్నాయి. అటు ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్తో ప్రజలు నానా ఇక్కట్లు పడుతుంటే ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదులు చేసినా కనీసం పట్టించుకోకపోవడంపై అధికారులపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా పలు అనుమానాలకు తావితీస్తోంది. గతంలో పరవాడ ఫార్మాసిటీ, అచ్యుతాపురం ఫార్మాసిటీ జరిగిన ప్రమాదాలు చూసైనా అధికారులు ఏం చేస్తున్నారో, కనీసం వాటి నుంచి గుణపాఠం కూడా నేర్చుకున్నారో లేదో తెలియడం లేదు. ఇకనైనా నాయకులు కలగజేసుకొని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న సేఫ్టీ భద్రత పాటించని ఇలాంటి కంపెనీలపై వెంటనే మూసివేయాలని, లేనిచో ఇక్కడ ప్రజలు ఆందోళన చేస్తామని తమ ఆగ్రహం వెళ్లగక్కుతున్నారు. ఈ కార్యక్రమంలో చేబోలు దుర్గాప్రసాద్, కసిరెడ్డి సత్యనారాయణ, నాగు, శ్యామ్, ఈత గోపి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చేబోలు దుర్గాప్రసాద్. మాది కొత్తూరు నరసింహపేట గ్రామం, ఎనభై నాలుగో వార్డు. ఏదైతే ఈ వాగ్మి కెమికల్స్ ఉందో ఈ ఎనభై నాలుగో వార్డు ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉందండి. గత రెండు సంవత్సరాల నుంచి ఈ కంపెనీ ఇక్కడ రన్ చేస్తున్నారు. స్థానికంగా ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చి ఈ ఈ కంపెనీ వల్ల మాకు అనార్థాలు గురవుతున్నాం, చాలా అనారోగ్యాలకు గురవుతున్నాం. అలాగే మీరు వ్యర్థాలు కూడా బయటకు వదిలేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా వాసనతో రాత్రిపూట నిద్రపోలేక భరించలేని వాసన వస్తుందని చెప్పి ఇంతకుముందు హెచ్చరించడం జరిగింది. లేదు, మేము నామ్స్ ప్రకారం చేస్తున్నామని చెప్పి తగు సార్ చాలాసార్లు చెప్పారు. మా కంపెనీలో కూడా ఎప్పుడు కూడా రానివ్వకుండా, లోపల ఉన్న చూపించకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు ఈ కరెక్ట్గా మేము నామ్స్ ప్రకారం తయారు చేస్తున్నాం, నామ్స్ ప్రకారం మేము రూల్స్ అని పెట్టి పాటిస్తూ ఈ రన్ చేస్తున్న కంపెనీ అని చెప్పారు. రాత్రి కూడా మేము గత కొన్ని రోజుల నుంచి మా గ్రామంలోని ఏదైతే ఇక్కడ ఉందో ప్లాస్టిక్ వ్యర్థం అది ట్రాక్టర్ల ద్వారా తరలించి మా గ్రామంలో ఉన్న ఎక్కడైతే జీవీఎంసీ బోర్డులు ఉంటాయో అక్కడ, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పక్కన కాలువ పక్కనే ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ వీళ్ళు డంప్ చేస్తున్నారు. ఇది కూడా వెళ్ళి చెప్పడం జరిగితే ఇది మా కంపెనీ నుంచి రావట్లేదు, మాకు సంబంధం లేదని చెప్పారు. అలాగే కూడా ఇంతకుముందు కూడా మన కాలువల్లోకి డ్రైనేజీల్లో కూడా వీళ్ళ యొక్క వేస్ట్ వాటర్ బయటకు వదిలేస్తున్నారు. ఈ వదిలేస్తున్నారని చెప్పి ఆ పైపు కూడా గమనించి ఇక్కడికి వచ్చి అడగడం జరిగింది. లేదు ఇది మామూలు వాటర్ వదులుతున్నాం అని చెప్పి ఆ పైపు తీసుకోవడం, లోపల దాచేసుకోవడం కూడా జరిగింది. తర్వాత రెండోసారి మొన్న మొన్న మళ్ళీ కూడా ఇక్కడ నుంచి ట్రాక్టర్ల ద్వారా వ్యర్థాలు ఏదైతే వెళ్తున్నాయో అది గమనించి గ్రామస్తులందరం వచ్చి ఇక్కడ ఆ ట్రాక్టర్లని జేసీబీని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకొని మరి ఏదైతే పీసీబీ బోర్డు కంట్రోల్ వైజాగ్ ఉందో వాళ్ళకి ఒక కంప్లైంట్ ఇచ్చాం. రాత్రి ఆ యొక్క police control board pollution control board నుంచి అనాలిసిస్ట్ వచ్చి ఇక్కడ నామ్స్ ప్రకారం కూడా ఏవి జరగట్లేదు, ఇక్కడ నుంచి ఏది కూడా వ్యర్థాలు బయటకు వెళ్ళకూడదు, నామ్స్ ప్రకారం ఇక్కడ ఏది జరగట్లేదు, దీనిపై తగు చర్యలు తీసుకుంటామని చెప్పి రాత్రి వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఈఈ గారు ఎవరైతే ఉంటారో పొల్యూషన్ బోర్డుకి, ఆ ఈఈ గారు తగు ఇప్పుడు వస్తానని చెప్పారు. దానికోసం అందరూ ఇక్కడికి వచ్చి నిరసన చేస్తున్నాము. దీనిపై తగు చర్యలు తీసుకొని ఈ కంపెనీని ఎట్టి పరిస్థితులు ఇక్కడ రన్ చేయకుండా మూసివేయాల్సిందిగా గ్రామస్తులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బయట గ్రామంలోకి వదిలేస్తున్నారు. ఇంతకుముందు కూడా వచ్చి ఇది కరెక్ట్ కాదు సార్, ఈ గ్రామంలో చాలామంది బోర్లు ఎక్కడ వేసుకున్నా సరే, ఎక్కడ బావిలు తవ్వుకున్నా సరే ఇది కెమికల్ వాటర్ వస్తుంది, ఈ కంపెనీ వల్ల చాలా నష్టపోతుంది గ్రామం అంతా, ఎక్కడ చూసినా సరే వాటర్ కెమికల్ అయిపోయింది, దయచేసి ఈ వాటర్ బయటకు వదలొద్దు, ఈ వ్యర్థాలని మీరు ఎక్కడికైనా తరలించవలసిందిగా కోరం. మూడు సార్లు నాలుగు సార్లు కోరడం జరిగింది. వాళ్ళు అది సరే అని చెప్పి మేమైతే వేయట్లేదు అని చెప్పారు. కానీ మేము రెడ్ హ్యాండెడ్కి ఈరోజు నిన్న ట్రాక్టర్ కూడా జేసీబీ ఇక్కడ పట్టుకోవడం జరిగింది. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన కూడా పీసీ బోర్డుకి పీసీబీ బోర్డుకి కంప్లీట్ చేయమన్నారు, అలాగే చేసాము. దాని నిమిత్తం ఈరోజు ఆయన మాట ప్రకారం పీసీసీ పీసీబీ బోర్డు ఈవీ గారు ఈరోజు ఇక్కడ రావడం జరుగుతుంది.
ఇక్కడ ఇది వరకు స్థానికంగా ఉన్న అధికారులకు ఎవరికైనా మీరు కంప్లైంట్ చేశారండి?
స్థానికంగా ఉన్న అధికారుల కంటే ఇంతకుముందు శానిటైజేషన్ డిపార్ట్మెంట్కి, జీవీఎంసీ కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి కూడా స్పందనలు కూడా పెట్టడం జరిగింది. దీనిపైన ఏంటంటే ఎట్టి పరిస్థితి దీని మీద ఎటువంటి చర్యలు కూడా ప్రభుత్వం తీసుకోలేదు. నామ్స్ ప్రకారం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పక్కకు తోయడం జరిగింది.
Okay sir.
పర్లేదు పర్లేదు, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలికి నిన్న పదో తారీఖు సాయంత్రం కంప్లైంట్ రావడం జరిగింది. పేరేంటంటే దుర్గా దుర్గా ప్రసాద్ గారి ద్వారాను. ఇమీడియట్గా మా ఎనలిస్ట్ని పంపించి వెరిఫై చేస్తే ఇక్కడ నుంచి ట్రాక్టర్ ద్వారా కొంత ప్లాస్టిక్ వేస్ట్ని బయటికి తరలించి డెసిగ్నేటెడ్ ప్లేస్లో కాకుండా బయట ఎక్కడ పడితే అక్కడ పారబోస్తున్నారని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఏపీపీసీబీ ఆ ట్రాక్టర్ని లాక్ చేసి ఇమీడియట్గా శాంపిల్స్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మార్నింగ్ వెరిఫై చేస్తే యాక్చువల్గా ఇండస్ట్రీలో ప్లాస్టిక్ వేస్ట్ జనరేట్ అవుతుంది. ఆ ప్లాస్టిక్ వేస్ట్ని వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రాసెస్లో రీయూజ్ చేసుకోవాలి, కానీ అది ఇక్కడ జరగట్లేదు. దాన్ని బయటికి పంపించడం జరుగుతుంది. అది పర్మిషన్ లేని యాక్టివిటీ. అదేవిధంగా వేస్ట్ వాటర్ కూడా బయటికి పంపిస్తున్నారని చెప్పారు. చుట్టుపక్కల ఎడ్జసెంట్గా ఒక కాలనీ ఉంది ఇండస్ట్రియల్ ఏరియా అనుకొని, ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి ఈవినింగ్ పోర్ట్స్లో కొద్దిగా బాగా ఎయిర్ పొల్యూషన్ వస్తుందని దాన్ని చేయమని చెప్పారు. మొత్తం పరిశీలించగా కొన్ని రెక్టిఫికేషన్ కోసం వాళ్ళకి సూచన జరిగింది. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఇక్కడున్న వైలేషన్స్ మీద ఒక నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తగిన చర్యలను కంప్లైంట్ తెలియజేయడం జరుగుతుంది. Thank you.